నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే, ఇవాళ నేను ఒక ఫంక్షన్కే రావులపాలెం అయితే వెళ్ళానండి. తమ్ముడు కూతురు ఇవాళ రావులపాలెం చిన్న ఫంక్షన్కి అయితే వెళ్ళానండి. తమ్ముడు కూతురు సీమంతం అండి, మా పక్క వీధిలోనే. ఎందుకంటే అందరూ తమ్ముడు చెల్లెలు అక్క అంటున్నారని నాకు చాలా పెద్ద ఫ్యామిలీ ఉందండి. మరి ఆ ఫ్యామిలీలో ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. మా అత్తగారు పుట్టు పుట్టిల్లు ఊరండి ఇది. అందరూ బీరకాయ పీసు చాలామంది ఉంటారు, చాలామంది అన్నదమ్ములు ఉన్నారు మా అత్తగారికి ఇక్కడ. వారందరూ చుట్టాలు మరి మన బంధువులే కదండి. ఏదో ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇవాళైతే మా తమ్ముడు కూతురికి సీమంతం అండి. వెళ్ళాము. వెళ్తూ వెళ్తూ వస్తూ వస్తూ రైతు బజార్లోంచి రావులపాలెం నుంచి అల్లం అయితే పట్టుకొచ్చాను. మీరే గుర్తొచ్చారు. ఈ అల్లం నేను ఒక అర కేజీ అల్లం తీసుకున్నానండి. మనం ఈ అర కేజీ అల్లం సంవత్సరం అంతా వస్తుంది. నిజంగా అర కేజీ అల్లం సంవత్సరం అంతా వస్తుందా? చాలా ఆశ్చర్యం కదా అంటారు. అయితే మనం దీన్ని ఇలానే వాడతామా? దీనికి మనం ఎన్నో కలిపి ఇస్తాం. ఇంతకీ తమ్ముడు కూతురు వీడియో అయితే రెండు ఎట్టానండి. మరి పర్మిషన్ ఇస్తారని అనుకోలేదు, లేకపోతే పెద్ద వీడియోయే చేసేద్దును. మరి అవతల అత్తోరు పర్మిషన్ కూడా తీసుకోవాలి కదా. షార్ట్లు అయితే పెట్టానండి, వద్దంటే తీసేద్దాము. మా మేనగోడల్ని ఆశీర్వదించండి అందరూను. మీ అందరి చల్లని దీవెనలు తల్లి బిడ్డకే కావాలి. షార్ట్ వీడియో నేను మీ అందరి దీవెనలు ఉంటాయనే నేను ఈ షార్ట్ వీడియో అయితే పెట్టడం జరిగిందండి. అయితే ఈ అల్లం అర కేజీ అల్లం సంవత్సరం అంతా వాడుకోవచ్చా అని మీరు అనొచ్చు. సంవత్సరం అంతా వాడుకోవచ్చండి. చక్కగా మనం ఇది పండకుండా కూడా ఒక్కొక్క కొమ్ము తీసుకుని కూడా వాడుకోవచ్చు. ఇది వరకే మన అమ్మ అల్లం ఇసుకలో పెట్టి దాచేవారు కదండి. అప్పుడు ఇసుక పెడితే ఈ పొర ఊడిపోతూ ఉండేది. ఇప్పుడు మట్టిలో పెడితే ఆ ఇబ్బంది ఉండదు. చక్కగా మనం ఒక కొమ్ము తీసుకుని ఇప్పుడు వేస్తున్నానండి, ఒక కొమ్ము తీసుకుని కూడా వాడుకోవచ్చు మధ్య మధ్యలో. అయితే వేసవిలో ఏమేమి పెట్టచ్చో నిన్న వీడియోలో అయితే నేను తీగజాతి మొక్కలు కొన్ని మొక్కలను అయితే పెట్టానండి. కొన్ని విత్తనాలు తీగజాతి మొక్కల వీడియో అయితే చేశానండి. ఇవాళ అయితే మనం అల్లం వేస్తున్నామండి. అయితే అల్లమును పెండలం ఒకటి ఉందండి, అది కూడా మొలకలు వచ్చేస్తుంది, అది కూడా వేసేద్దాము. ఇలా నేను వేసవిలో ఏమేమి చేయొచ్చో వీడియోలు అయితే చేస్తూ ఉంటానండి. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. వీటి మట్టి కలయిక కూడా మీకు ఈ వీడియోలో చూపించేస్తా. మనం తీసి ఇచ్చుకున్నప్పుడే కొంచెం లోతు తక్కువ ఉన్న తీసుకోండి. అలా అవ్వటం వలన ఏమవుతుందంటే అండి, ఇది కుళ్ళిపోయే అవకాశం లేకుండా ఉంటుంది. ఇలా లోతు తక్కువ ఉన్న తీసుకుంటే మనకి చక్కగా కుళ్ళకుండా బాగుంటుంది. అయితే దీనికి అడుగున కొంచెం పీస్ అయితే వేద్దామండి.
మన సంసారంలోనే ఏమీ లేకపోయినా చేసేసుకుంటాం కదండి ఆడవాళ్ళం. అలాంటిది మన టెర్రస్ మీద అవి లేవు ఇవి లేవు అంటామా చెప్పండి? ఏమీ అనం కదా. ఇక్కడ ఉల్లిపాయ సంచి ఉందండి, అడుగునైతే వేసేస్తున్నాను. వేసి మనం మట్టి అయితే వేసేద్దామండి. ఇలా ఉండిపోతుంది ఇది, నీళ్ళు మనకి వడకడుతుంది. ఇలా వేసేసుకున్నామండి. ఇప్పుడు మనం కొంచెం పాత మట్టిని అయితే వేద్దామండి. వేసి ఆ తర్వాత కంపోస్టు మట్టి కలిపి వేద్దాం. వేసవిలోనండి తీగజాతి అంటే మనం పసుపు కూడా వేసుకోవచ్చండి. కానీ ఇప్పుడే వేసామనుకోండి మనకి వర్షాల టైంలోకి మనకి తొందరగా వచ్చేస్తుంది. అందుకే మనం మే నెల లాస్ట్ని కానీ లేదంటే జూన్ ఫస్ట్ని కానీ వేసుకుంటే మంచిదండి. మీకు నేను పసుపు నాటడం కూడా చూపిస్తాను. ఆయుర్వేదంలో మనకి ఉపయోగపడాలి అంటే మనం పసుపు చాలా అవసరం. అలానే మీరు చూసారు కదా, ఇది కంపోస్ట్ అండి. ఈ కంపోస్ట్ చూసారా ఎంత బాగుందో. అయితే ఈ కంపోస్ట్ని సగం వేసేస్తున్నాను. మనకి తే దుంపజాతి మొక్కలకి ఇసుక శాతం ఎక్కువ కావాలండి. ఇందులో అసలు ఏ కోకోబీటు కలపొద్దు. కోకోబీటు కలిపి ఇబ్బంది పెడుతూ ఇబ్బంది పడుతుందండి. మనకి వర్షాల్లోనే చనిపోయే అవకాశం ఉంది. అందుకే నేను ఇక్కడ కోకోబీట్ కలుపుతా లేదు. మీకు జిగట మట్టి అయితే మాత్రం కొంచెం ఇసుక వేసుకోండి. ఈ ఇసుకలాగే ఉంటుంది, అసలు ఇసుక వేసి పని లేదు. ఇసుక కలుపుకోండి జిగట మట్టి తగ్గటానికి. చక్కగా ఇలా కలిపేసి ఎత్తేసుకుందాము. అయితే మనకి ఇది మన స్టోర్లో ఉన్న వేపపిండి అండి. అబ్బా నేను అన్నీ బాగానే ఉంది కానండి, వేపపిండి వాసన మాత్రం భరించలేకపోతున్నాను. ఈ వేపపిండిని కూడా వేద్దాము, ఎందుకంటే దుంపజాతి మొక్కలో ఎప్పుడూ కూడా కుళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందండి. అందుకని వేపపిండి అయితే వేద్దాము. అబ్బబ్బా ఈ వాసన చాలా ఇబ్బందిగా ఉందండి. అంతేనండి. ఈ మీకు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ లేదనుకోండి, వర్మి కంపోస్ట్ వేసుకోండి అంతే. నేను మాత్రం కోకోబీట్ అయితే వేయట్లేదండి ఇక్కడ. ఇలా మనం ఎత్తేస్తున్నాం మా మట్టి. అయితే మనం ఏ మొక్కనైనా సరేనండి, మనం మొక్కలను బట్టి మట్టి కలియక ఉండాలి. నేను ఏం చేశానండి, సగం అది సగం ఇది కలిపేసేసాను. ఈ ఆలేమో కాస్త ఇసుక వేసుకున్నా. అలా మనం ఎప్పటికప్పుడు మట్టిని మొక్కను బట్టి మట్టిని కలిపి పెట్టుకోవాలండి అంతే. మనం ఈ అల్లాన్ని మాత్రం, అల్లం మాత్రం భలే వస్తుందండి. కానీ అల్లానికంటూ నేను ఎప్పుడూ ఒక కుండీ పెట్టను, ఏదో ఒక కుండీలో గుచ్చేస్తూ ఉంటాను అంతే. అయితే అల్లం మాత్రం మనకి అవసరానికి అల్లం పండించుకోవాలండి. నాకు తెలిసి ఇదైతే సరిపోదో, ఇంకొక కుండీని కూడా ఖాళీ చేసుకొస్తాను.
ప్రస్తుతానికి అల్లాన్ని అయితే ఇలా నాటేస్తున్నానండి. ఇంకొక కుండీని కూడా తయారు చేసి దాన్ని కూడా పెట్టేద్దాం. ఒక మొక్కకే ఒకటి రావండి బాబు, ఇవన్నీ మొక్కలే. ఇది ఉందండి, ఇవన్నీ మొక్కలే. మనకు ఒక్క కుండీకి ఒక్క మొక్క వేసినా సరే మనకి బోలెడు అన్ని మొక్కలైతే వచ్చేస్తాయి. పోస్టులు వేసుకుంటూ ఉంటాం కదండి, పైకంటా వస్తుంది. మనం ఎప్పుడు పైనే పెట్టాలి, అందుకే మనం ఇంత లోతులో మాత్రమే పెట్టుకున్నాం. చూసారా, ఇలా పైన అంతే, జస్ట్ అలా మట్టి. మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైం కూడా తెలియదండి, వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది అంటున్నారో. ఎలాగైనా సరే తగ్గించాలండి. ఇదిగోండి ఇలా వేసాం కదండి, నీళ్ళైతే వేసేద్దాము. నేను ఇంకొక కుండీల్లో ఒకదానికి వస్తాయో రెండాట్లకు వస్తాయో వేసేద్దాము. అలానే పెండలం కూడా పెట్టేద్దామండి. నిజానికి ఇది పావు కేజీ అల్లం అండి. పావు కేజీ అల్లం ఇంట్లో వాడకానికి ఉంచేసుకున్నాను. ఇది పావు కేజీ. ఈ పావు కేజీయే రెండు గిన్నెలు పట్టింది, ఇంకా ఉన్నాయే చూసారా. ఇంకొక గిన్నెకైతే వస్తుందండి. ఏ గిన్నె ఖాళీ చేయాలో ఆలోచిస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం వీటినైతే వేసేస్తున్నాను. సరే చూసి వేస్తానండి, ఏదో దాంట్లో ఏదో ఒకటి ఖాళీ చేస్తాను ఈ వీడియో అయిపోయాక. అల్లం తోట అయితే వేసేద్దామండి. ఇలా నీళ్ళైతే వేసేస్తున్నాను. కొమ్ము ఇలా మనకి వే మునిగి ములగటంలో మాత్రమే ఉండాలండి, లేదంటే మాత్రం కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అయితే ప్రతిరోజు నీళ్ళైతే వేయకండి, తడి పొడిగా వేయండి నీళ్ళు, లేదంటే మనకి దుంప కుళ్ళిపోయే అవకాశం ఉంది, అంటే అల్లం కుళ్ళిపోయే అవకాశం ఉంది. ఇలా మనం ఒక వేసవికాలం అయితే అండి రెండు రోజులకు ఒకసారి వేయచ్చు. తేమ ఉందో లేదో చూసుకుని పూర్తిగా ఆరిపోయాక మాత్రమే నీళ్ళు అయితే వెయ్యండి. చూసారా, నీళ్ళు వేస్తుంటే బయటికి వచ్చే అంత లోతు అయితే ఉంది అంతే, ప్రతి కొమ్ము కూడానే ఇంతేనండి. మనకి ఇవి ఒక వారం రోజుల నాటికి మొలకలు అయితే వస్తాయి, పాత అల్లమే కాబట్టి. ఇక్కడ రెండు అయినాయి కాదండి, ఇంకొక రెండు అయ్యి అన్ని కొమ్ములు అయితే ఉన్నాయండి. అలానే పెండలం కూడా మనం ఏదో ఒక దాంట్లో నాటేద్దాం. ఇప్పుడు మనం పెండలం నాటుకోవచ్చు, పసుపు దుంపలు కూడా నాటుకోవచ్చు. తర్వాత చేమదుంపలు ఆల్రెడీ ఇంకెప్పుడు నాటుతూనే ఉంటున్నాం అనుకోండి. వేసవిలో దుంపజాతి మొక్కలు బాగా వేసుకోవచ్చు. అలానే తెల్లదుంప, ఎర్రదుంప ఇవి ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు. ఈ వేసవిలో ఇవి వేసుకుంటే అండి కుళ్ళిపోకుండా ఉంటాయి. అదే వర్షాకాలంలో వేసుకుంటే రోజు వాన వస్తుంటుంది కదండి, ఈ దుంప కుళ్ళిపోతుంది. ఇది మనకి మొలకొచ్చాక దుంప కుల్లదండి, అంతే. అందుకే వేసవిలో వేసుకోవాలి. మరిన్ని వివరాలు నేను మరో వీడియోలో చెప్తానండి. ప్రస్తుతానికైతే అల్లము ఈ పెండలాన్ని అయితే నాటేసుకుందాం. ఈ పెండలం కూడానండి మన తోటలో ఆల్రెడీ నాటేశాను. మనీ ఇవి మొలకైతే వస్తూ ఉందండి, వీటిని కూడా వేసేసుకుందాం.
ఇదిగోనండి, మనకు ఆల్రెడీ పెండలం అయితే చాలా బాగా పెరుగుతుంది. ఈ కొమ్మ చూసారా ఎలా వచ్చిందో? ఇది పెండలం అండి. ఇది గాలిలో కూడా కాస్తుంది, మన వ్యవసాయంలో కాసిందండి. కానీ మన తోటలో అయితే మాత్రం భూమిలోనే ఊరింది. నేను ఈ గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇప్పుడు కూడా దీన్ని మనం ఒక బ్లాక్ గిన్నెలో వేద్దాం అనుకుంటున్నాను. ఇది ఆల్రెడీ ఉంది కాబట్టి మనం ఒక బ్లాక్ గిన్నెలో వేద్దామండి. ఇక్కడ మనకి కంద వేసానండి ఆల్రెడీ. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఈ గిన్నె ఖాళీగా ఉంది, ఇందులోనే పెడుతున్నాను. చూద్దామండి తర్వాత మనం అవకాశం ఎలాగుంటుందో, తర్వాత మార్చుకోవటం. ఇవి మారుస్తానో తెలియదు, ఇది మారుస్తానో తెలియదు. ప్రస్తుతానికైతే మాత్రం ఈ వంద రూపాయల గిన్నె మనకి సరిపోతుంది. ఈ పెండలానికి వేసేసుకుని మనం ఇలా పందిరికైతే ఎక్కించేసుకోవచ్చండి. ఇంతే సింపుల్గా మనం వీటిని అప్పుడప్పుడు ఇలా తడుపుకుంటే సరిపోతుంది. కంద కంద చూసారా ఎంత బాగుందో, చాలా బాగా పెరుగుతుంది మన తోటలో. ఇది ఇదిగోనండి మీ అందరికీ ఏ మన ఎరువులు కొనుక్కునే పని లేకుండా చిన్న చిట్కా అండి. మన కూరగాయ తుక్కులు ఉన్నాయి కదండి, ప్రతిరోజు వచ్చిన కిచెన్ వేస్ట్ని ఇలా ఒక కన్నం ఉన్న డబ్బాకి పెట్టి కాస్తంత మట్టి అండి, మట్టి వేసి మనీ లేరుగా బొబ్బాయి ముందు వేసింది ఆకుకూర తుక్కు, బొబ్బాయి, తర్వాత దొండకాయి ఇలా వేసాం కదండి. వేసి ఏదో ఒక మొక్క మొదలని పెడితే అండి దీని రిజల్ట్ ఉందండి, ఎంత బాగా పనికొస్తుందో. మీకు ఆ మొక్క మొదలనే పెట్టి వేస్తాను నేను, మీకు వీడియో కోసమని బయటకు పెట్టాను. ఇలా మనం కాస్త మట్టి వేస్తామండి, లేదా ఇలా మూత అయితే పెట్టేస్తాం. కొన్ని నీళ్ళు అయితే వేస్తానండి, వేసి మొక్క మొదలనైతే పెట్టేద్దాం. ఈ సీతాఫల చెట్టు మొదలనైతే పెడుతున్నానండి, ఆల్రెడీ వాటర్ వస్తుంది. పెట్టి కొన్ని నీళ్ళు అయితే వేద్దామండి. ఇలా వేయటం వలన మనకి ఇందులోంచి కిందకైతే నీరు వస్తాయి. అప్పుడు ఈ చెట్టుకి కావలసిన పోషకాలన్నీ మనకి ఈ కంపోస్ట్ నీళ్ళు అయితే ఇస్తుంది. ఇలా చేసుకోండి, మనకి డబ్బులు కలిసి వస్తాయి. కొంచెం ఎరువులతో హస్తమాను వేసి పని కూడా ఉండదు. చూసారా ఎంత బాగుందో కదా, ఎంత బాగా మొలకైతే వచ్చిందో చూసారా. దీని ఆకులు కూడా అచ్చు తమలపాకులానే ఉంటాయి, కొంచెం తేడా ఉంటుంది. మనకి గత సంవత్సరం చాలా బాగా కాసింది. ఈ సంవత్సరం కూడా అక్కడక్కడ పెద్ద పెద్ద కుండీల్లో కూడా ఒక పక్కనైతే వేసేద్దాం. పాదు ఎప్పటికప్పుడు కటింగ్ చేసేసినా కానీ ఈ దుంప అయితే ఊరిపోయిందండి. అలానే మన పెరట్లో కూడా కొంచెం చోటు ఉంది, అక్కడ పెడదాము. ఇది ఎవరో తినరు కదా, భూమిలోది ఎవరో కోసుకెళ్ళరు కాబట్టి పెరట్లో కొన్ని నాటుకుందామండి.
మొలకైతే ఎంత బాగా వస్తుంది చూసారా. ఏ సమయంలో ఏ మొక్క వస్తుందో అప్పుడు మాత్రమే వస్తుంది. మనం ముందుగా పెట్టిన భూమిలో అలానే ఉండిపోతుందండి. నీరు తక్కువ వేసుకుంటే ఆ వచ్చే సమయానికి మొలకలైతే వాటికి అంతటా అవే వచ్చేస్తాయి కదా. ఎంత బాగుంది చూసారా. వంట చేసిది నెల పదిహేను రోజులు అయ్యిందండి. కూరగాయల బుట్టలో అలా పాడేసి ఉంచాను, పాడవలేదండి, అంతే మొలకొచ్చింది. ఇప్పుడు నాటేస్తున్నా. ఇదే మనకి వైను వేసేయచ్చు అని మీరు ఇలా కూడా అర్థం చేసుకోండి. ఎప్పుడన్నా మీ ఇంట్లో వంటింట్లో దుంపలు కానీ ఎప్పుడు మొలకలు వస్తే అప్పుడు వేసేసుకోండి, ఏ సమయమైనా పర్వాలేదు. బంగాళాదుంపలు ఎప్పుడు పడితే అప్పుడు ఇలా వస్తూ ఉంటాయి, పట్టుకొచ్చి నాటేసుకోండి. ప్రతిదీ మనం ఒక ప్రయత్నం చేద్దామండి, తర్వాత ఏమైనా ఆలోచిద్దాం. ఒకటి రెండు పోతేనే కదా మనకే తెలిసేది. మా బుజ్జి తోట ఛానల్లో ఎరువులు బుక్ చేసుకునేవారండి. ఎలా మరి తెలుగు టైపింగ్ రాదండి అని కంగారు పడుతూ ఉన్నారు. ఎలా కంగారు పడకండి. మీరు ఏమి కావాలో మీకు హాయ్ అని పెట్టగానే లిస్టు పంపిస్తాను. మీకు ఏం కావాలో ఒక పేపర్ మీద రాసుకుని నాకు అది ఫోటో పంపించండి. ఆ ఫోటో చూసి మీకు నేను ఎంత అయింది అన్నదే లిస్ట్ అయితే పంపుతాను. ఇలా మరి చదవటం రాదు అని వెనకబడిపోయే కంటే మనకు వచ్చిన వాటిని ముందుకు వెళ్ళటంలో ఏదైనా సరేనండి మనం ఎదుర్కోవాలి. అది రాదు ఇది రాదని మీరు ఏ పనిలోని రాదు అని అనకండి. వస్తుంది అని ముందుకు వెళ్దాము, అది ఆ పనే మనల్ని చూసి పారిపోతుంది కదా. నేనైతే ఇలానే ఆలోచిస్తానండి. ఇవాళ నేను చదువుకుని కూతుర్లు ఉన్న దగ్గర ఉండరు కదండి, ఎక్కడో ఉన్నారు. వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా నేనైతే మిమ్మల్ని మిమ్మల్ని కుదిరినంత వరకు సపోర్ట్ చేసి మీ అందరూ మంచి సపోర్ట్ అయితే నాకు ఇచ్చారండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. సేంద్రియ ఎరువులు మన స్టోర్లో బుక్ చేసుకుంటున్నారండి. అమ్మ ఎలా చెయ్యాలి అని అంటున్నారు. నేను ఒక నెంబర్ పెట్టాను కదండి, ఆ నెంబర్కి మీరు ఫోన్ చెయ్యండి. మీకు తెలిసి ఉంటే ఆ వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను లిస్టు పంపుతాను. లేదంటే నేరుగా ఫోన్ చేసి బుక్ చేసుకోండి. అయితే చాలామంది చెప్పేది ఏంటంటే, అమ్మ ఒక నాలుగు కేజీలు ఇవ్వండి, ఐదు కేజీలు ఇవ్వండి అని అడుగుతున్నారండి. నాలుగు ఐదు కేజీలకు మేము ఇచ్చేది ఆన్లైన్ కాదండి, బస్సుకి కానీ లేదంటే నవత ట్రాన్స్పోర్ట్కి కానీ ఇస్తున్నాము. చాలా ఖర్చు అయిపోతుంది. మీరు రెండు వందల రూపాయలు పెట్టి రెండు కేజీలు కొనుక్కుంటే మన దగ్గర నూట యాభై సరుకుని రెండు వందలకి కట్టాలంటే కష్టమే కదండి. అలా కాకుండా వర్మీ కంపోస్టు, కోకోబీటు మనకి తక్కువ రేటే కాబట్టి అది ఎక్కువ తీసుకునండి. కనుమ కేజీ కేజీ తీసుకున్నా సరిపోతుంది. మీకు ఇంకొక శుభవార్త, వర్మీ ఇస్తున్నాం కదండి కేజీ, ఇప్పుడు దాన్ని ఇరవైకి అయితే తగ్గించాను. ఎందుకంటే ఒక ఫ్రెండ్ అన్నీ బాగున్నాయండి, కోకోబీట నాకు రేట్ ఎక్కువ అనిపించింది అన్నారండి. నిజంగా మీకు అలాగ అనిపిస్తే నేను తప్పనిసరిగా నేను చేస్తానండి. కోకోబీట్లో లాభం లేకపోయినా పర్వాలేదు, వేరే దాంట్లో వచ్చినా చాలండి. అందుకనే కోకోబీట్ని నేను ఇరవై చేయటం జరిగింది. మనకి తెచ్చేటప్పుడు నీటితో తెస్తామండి కడిగిన దాన్ని. దాన్ని మన ఇంట్లో పెట్టడం వల్ల నీరు వారిపోయి తేలిక పడిపోతుంది. దానివల్ల మనం ఒక రూపాయి ఎక్కువ వేసుకోవాల్సి వచ్చింది. ఇక నుంచి కోకోబీట్లో లాభం లేకపోయినా పర్వాలేదండి, నేను ఇరవైకి ఇస్తున్నాను. బస్తా మాత్రం ఆరు వందలండి. అలా అయితే మనకు పదిహేను రూపాయలే పడుతుంది.
మీకు ఎవరికన్నా కావాలి అనుకున్న వాళ్ళు కోకోబీటు మనకే వర్మీ కంపోస్ట్ తక్కువ కాబట్టి అవి ఎక్కువ బుక్ చేసుకునండి. కత్తిమాయి కేజీ కేజీ బుక్ చేసుకోండి. అలా చేస్తే మీకు ఇది సంవత్సరం ఎన్ని సంవత్సరాలన్నా ఉండేది కోకోబీటు, ఒక సంవత్సరం ఉండేది వర్మీ కంపోస్ట్. కాబట్టి మీకు ఇక్కడ ఛార్జీలు అయితే కలిసి వస్తాయి. లేదు ఇద్దరు ఉన్నా ఇద్దరు కలిపి చేసుకున్నా పర్వాలేదండి, ఛార్జెస్ కలిసి వచ్చేలా మాత్రం బుక్ చేసుకోండి. మనం అల్లం అర కేజీ అల్లాన్ని సంవత్సరం అంతా ఎలా వాడుకోవాలి, ఐడియా బాగుంది కదా. మనం ఈ వీడియో ఎలా అనిపించిందో, మీకు ఉపయోగకరంగా ఉందా లేదో, మీరు ఎలా జాగ్రత్త చేస్తారు అల్లం. నా చి నా చిన్నతనంలో అయితే ఇసుకలో నా కప్పెట్టుకునేవారండి. ఇప్పుడు మనం మట్టిలో కూడా మనం జాగ్రత్త అయితే చేసుకోవచ్చు. చక్కగా మొలకలు వస్తాయి, అల్లం రెడీ అవుతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.